మనిషి జీవితంలో అత్యంత కఠినమైన క్షణాలు మనం ఒంటరిగా ఉన్నప్పుడు వస్తాయి. కానీ లేన్ మోర్ అని రచయిత చెప్పేది మాత్రం భిన్నం. ఆమె రాసిన The Art of Being Alone పుస్తకం మనకొక గొప్ప సత్యాన్ని చెబుతుంది. ఒంటరితనమనేది శిక్ష కాదు, అది ఒక వరం. ఈ పుస్తకం మనకు చెబుతున్న మొదటి పాఠం, Solitude is not loneliness. ఒంటరిగా ఉండటమనేది మనమే ఎంచుకున్న ప్రశాంతత. లోన్లీనెస్ అనేది మనసులో వచ్చే బాధ. ఈ రెండింటి మధ్య తేడా తెలియకపోతే మనం మనల్ని మనమే తప్పుగా అర్థం చేసుకుంటాం. మన జీవితం ఎప్పుడూ శబ్దంతో, జనంతో, సోషల్ మీడియాతో నిండి ఉంటుంది. కాని లేన్మోర్ చెబుతుంది, మనలో నిజమైన నువ్వు బయటకు రావాలంటే కొంత సమయం నీతో నువ్వు ఒంటరిగా ఉండాలి. అప్పుడే నీ ఆలోచనలు స్పష్టంగా అవుతాయి, నీ భావాలు వినబడతాయి, నీ హృదయం ఎక్కడికి వెళ్లాలనుకుంటుందో తెలుసుకుంటావు. పుస్తకం చెబుతున్న మరో ముఖ్యమైన విషయం, Being alone builds emotional independence. మనం ఇతరుల స్పందనపై, వారి అభిప్రాయాలపై, వారి ప్రేమపై మాత్రమే ఆధారపడున్నప్పుడు మనం బలహీనంగా మారతాం. కాని ఒంటరిగా ఉన్నప్పుడు మనం మనల్ని మనం ప్రేమించడం నేర్చుకుంటాం. మన విలువ మనకే తెలుస్తుంది. బయటివాళ్ల మాటలకో, ప్రేమకో, అంగీకారానికో కాదని మనలో ఉన్న శక్తి వల్ల మనం పటిష్టంగా నిలబడతాం. సృజనాత్మకత, ఆలోచనాత్మకత, కొత్త ఐడియాలు ఇవన్నీ నిశ్శబ్దంలోనే పుడపరి. పుస్తకం చెప్పేదిదే: If you give your mind silence, it will give you miracles. అలానే రిలేషన్షిప్స్ గురించి లేన్ మోర్ ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతుంది. When you know how to enjoy your own company, you enter relationships for love, not for escape. అంటే నీ ఒంటరితనం నుండి పారిపోవటానికి కాదు, నిజంగా ప్రేమించటానికి మాత్రమే నువ్వు ఎవరి జీవితంలోకి వెళతావు. ఈ పుస్తకం మన దృష్టిని పూర్తిగా మార్చేస్తుంది. ఒంటరిగా ఉండటాన్ని భయపడకుండా దానిని ఒక శక్తిగా చూడటం నేర్పిస్తుంది. కొన్ని నిమిషాలు నువ్వు నీతో నువ్వే కూర్చో. నీ మనసును విను, నీ ఆలోచనను గమనించు, నీలో దాగి ఉన్న శక్తిని అనుభవించు. లేన్ మోర్ చెప్పిన ఒక లైన్ ఈ పుస్తకానికి హృదయంలాంటిది. Being alone is not about being lonely, it is discovering the fullness of your own company. అందుకే కొద్దిసేపు జీవితపు శబ్దాల నుండి దూరంగా నడవు. నీలోని నిన్ను కలిసే ప్రయాణం మొదలుపెట్టు. నీ జీవితాన్ని మార్చే శక్తి నీ ఒంటరితనంలోనే దాగి ఉంది. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ OkaMataJeevitamను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త శక్తి మీ జీవితాన్ని మార్చడానికి వస్తుంది.